థియేటర్లలో కలెక్షన్ల సునామీ సృష్టించిన పుష్పా టూ సినిమా ఓటీటీలో కూడా దుమ్ము రేపుతుంది. Netflix విడుదలైన నాలుగు రోజుల్లోనే five point eight million views దక్కించుకుంది. పుష్పా టూ మూవీ ఏడు దేశాల్లో వ్యూయర్షిప్లో నంబర్ వన్ స్థానంలో కొనసాగుతుంది. ప్రపంచ వ్యాప్తంగా ఇంగ్లీష్ మరియు ఇతర భాషా కేటగిరీలో రెండవ స్థానంలో కొనసాగుతుంది. కాగా ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అయ్యి పద్దెనిమిది వందల యాభై కోట్లు వసూల్ సాధించిన సంగతి తెలిసిందే. కాగా పుష్పా టూ మూవీకి సీక్వల్గా పుష్పా త్రీ కూడా వస్తుందని మూవీ మేకర్స్ ఆల్రెడీ ప్రకటించారు. పుష్ప మూవీని డైరెక్టర్ సుకుమార్ గారు తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఈ పుష్ప యూనివర్స్ దెబ్బకి సుకుమార్ గారు అలాగే అల్లు అర్జున్ గారు ప్యాన్ ఇండియా లెవెల్కి వెళ్లిపోయారు. పుష్ప పార్ట్ వన్ మూవీకి నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి. చూద్దాం పుష్ప పార్ట్ త్రీ ఎలా ఉండబోతుందో.